హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాకు ముందు వరలక్ష్మి పూజ ముందు రోజు ఇలాగా ఆర్డర్ అయితే వచ్చిందండి. బూందీ లడ్డూసు, అలాగే బూరెలు, పులిహోర. అంటే పూజకి వాళ్ళు గోప్రవేశం చేసుకుంటున్నారు మా సొసైటీలోనే. 250 లడ్డూలు అయితే చేసి ఇమ్మన్నారండి. 250 లడ్డూలు అంటే వచ్చిన వాళ్ళకి తాంబూలం కింద ఇస్తారు కదా, గిఫ్ట్ బాక్స్లోని వేయడానికి బాగుంటుందని చెప్పి ఇలా బూందీ లడ్డు అయితే చేసి ఇమ్మన్నారండి. నేనైతే బూందీ లడ్డు 250 బూందీ లడ్డు ఎలా చేశాను ఏంటి అన్నది చూపించేస్తాను, ఒకసారి అయితే చూసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఒక్కసారి అయితే మాత్రం ఎప్పుడైనా కానీ మన ఇంట్లో ఫంక్షన్స్ కానీ, బర్త్డే పార్టీస్ కానీ, లేకపోతే ఇట్లా గోప్రవేశం కానీ, లేకపోతే రథం చేసుకుంటాం కదా, సత్యనారాయణ స్వామి పూజ కానీ, ఏదైనా ఫంక్షన్స్కి స్వీట్ చేసుకోవాలంటే ఈజీగా ఇలాగ ఇంట్లో సింపుల్గా చేసేసుకోవచ్చండి. నేను 250 లడ్డూలు ఎలా చేశాను అన్నది ఫస్ట్ అయితే ఒక 130 లడ్డూలకు వచ్చేలాగా చూపిస్తున్నాను. క్వాంటిటీ కొలత పక్క కొలతలతో అన్నీని ఏమేమి వేసాను ఏంటి అన్నది అన్నీ చూపించేస్తున్నానండి. ఇలా యాజ్ it is same చేసుకోండి, మీకు ఖచ్చితంగా బయట స్వీట్ షాప్లో చేసే బూందీ లడ్డు లాగే వస్తుంది. అది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా, తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లోనే ఈజీగా బూందీ లడ్డు చేసుకోవచ్చు అన్నమాట. నేను ఇప్పుడు చూపించిన ఒక బౌల్ తోటి 2 బౌళ్ళు అయితే తీసుకున్నానండి. 2 బౌల్లోకి తీసుకుని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నా, అలాగే బేకింగ్ సోడా వేసుకున్నానండి. బేకింగ్ సోడా వేసుకుంటేనే మనకి బూందీ లడ్డు అన్నది మంచి జ్యూసీగా బాగా వస్తుంది. అందుకని చెప్పి ఇలా కలిపేసుకుని నీళ్ళైతే వేసేసుకుంటున్నాను. ఇవి మామూలు చన్నీళ్ళేనండి, మగ్గు ఒక్కటే వేడి నీళ్ళు మగ్గు అది, కానీ అవి వేడి నీళ్ళు అయితే కాదు. అంటే ఈజీగా ఉంటుంది కదా తెచ్చుకుని మగ్గులో వేసుకుని కలుపుకోవడానికి, ఎక్కువ వాటర్ వస్తుంది కదా అని అందులో తెప్పించాను. అవి అయితే వేడి నీళ్ళు కాదండి, చన్నీళ్ళు వేసి కలిపేస్తున్నాను. ఇలా కలిపినప్పుడే కొంచెం ఉప్పు కూడా వేయండి. స్వీట్ చేసుకున్నప్పుడు కంపల్సరీ కొంచెం ఉప్పు అయితే పడుతుంది. ఉప్పు వేస్తేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగ మా చిన్న ఇంట్లో ఇండిపెండెన్స్ డే ఆ రోజు ఇండిపెండెన్స్ డే రోజున నేను ఆర్డర్ అయితే చేస్తున్నాను అనమాట. ఒక పక్క వరలక్ష్మి పూజకి కావాల్సినవి కానీ, ఇంట్లోకి పనులు కానీ, ఎన్ని పనులు ఉన్నాయండి అన్ని పనులు చేసుకుంటూనే ఈ పక్కన ఆర్డర్ అయితే చేశాను. మీకు కూడా ఒకసారి చూపిద్దాము, మీరు కూడా ఎప్పుడైనా చేసుకుంటారు కదా, అందరికీ ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి నా సబ్స్క్రైబర్లు అందరికీ కూడా నచ్చితే మాత్రం ఈ వీడియో ట్రై చేయండి. ఫంక్షన్స్లో మాత్రం కంపల్సరీ బయట నుంచి తెచ్చుకునే కన్నా మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు అన్నమాట. అలాగే పిండి అంతా కలిపేసినాక మనం చేతికి ఇలా అన్నాను కదండి, జార్లా పడేలాగా అలా పడుతున్నాయంటే మాత్రం కంపల్సరీ ఇంకా చాలు, ఇంకా వాటర్ అయితే వేయొద్దు.
ఇలాగా ఆయిల్ పెట్టేసుకుని ఒక పెద్ద గిన్నెలోనే నేను 2 లీటర్స్ ఆయిల్ అయితే వేసాను, 2 ప్యాకెట్లు వేసేసి ఇలాగా బూందీ చేసేది గరిటె ఉంటుందండి, ఆ గరిటెలో వేసేసుకుని కొట్టేసుకోవడమే. ఇలా కొట్టాలండి. కొడితే ట్యాప్ చేయడం వల్ల అలాగా బూందీ లడ్డు అన్నది మనకి పడతా ఉంటుంది, రౌండ్గా వస్తుంది, బాగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఆయిల్ బాగా వేడవ్వాలండి. వేసేటప్పుడు బూందీ అన్నది వేడిగా ఉంటేనే బాగా పైకి ఇలా ఉబ్బి పైకి వచ్చేస్తుంది అన్నమాట. అలాగే రౌండ్గా కూడా వస్తుంది. ఇంకా వేయగానే ఒక 2 నిమిషాలకే మొత్తము తీసేయాలండి, ఎక్కువ వేపకూడదు. బాగా వేపితే మళ్ళీ ఫ్రై అయిపోతుంది, క్రిస్పీ అయిపోతాయి. క్రిస్పీ అవ్వకూడదు, జస్ట్ సాఫ్ట్గా అలా వేయగానే అలా తీసేయండి చాలు, ఈజీగా అయిపోతుంది. స్వీట్ ఏదైనా చెయ్యాలి ఇన్స్టెంట్గా తొందరగా అని అంటే నిజంగా నేను ఇన్ని వంటల్లో కల్లా చేసింది బాగా బూందీ లడ్డు అండి చెప్తాను. బూందీ లడ్డు బాగా ఈజీగా చేసేస్తాను. ఇప్పుడు గణేష్ పండగ కూడా వస్తుంది కదా, ఇంట్లోనే బూందీ లడ్డూని గణేషునికి చేసుకుని లడ్డు పెట్టుకోవచ్చు మనము. అలాగే మీకు కింద సొసైటీలో గణేషుని పెట్టినప్పుడు లడ్డు ఇవ్వాలనుకున్నప్పుడు కూడా లడ్డూలు ఇవ్వాలనుకుంటే కూడా చేసి ఇవ్వచ్చు. నాకైతే ఈ గణేష్ పండగకి మా సొసైటీలో చాలామంది గణేష్ అదే పండక్కి బూందీ లడ్డు అయితే చాలా వస్తాయి. ఇలా అయితే మాత్రం నేను నిజంగా అసలు ఎంత బాగా వచ్చినాయి అంటే అంత బాగా వచ్చినాయి. లడ్డూలు కూడా సూపర్ ఉన్నాయండి టేస్టు. అచ్చం తిరుపతి లడ్డు ఎలా ఉంటుందో అలా వచ్చినాయి అన్నమాట. నేను ఫస్ట్ ఒక్కటే అంటే ఈ 130 లడ్డూలు ఎలా చేశాను ఏంటి అన్నది మీకు <coughs> వీడియోలో చూపించాను అనమాట. సారీ ఏమనుకోకండి, కొంచెం హెల్త్ అంటే గొంతుకు ప్రాబ్లం ఉంది, నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ కింద అయిందన్నమాట. అంటే వాటర్ అక్కడక్కడ అవ్వడం, పూజ చేసుకోవడం, పనులన్నీ కూడా కదా ఫుల్ టైర్డ్ అయిపోయి ఉండి, అందుకని చెప్పేసి నాకు గొంతుకైతే బాగాలేదు. కానీ ఇప్పుడు వాయిస్ ఇవ్వాలి కాబట్టి కంపల్సరీ వాయిస్ ఇస్తున్నాను. ఇలాగా అక్కడ ఫ్రై అయిపోయినాక పక్కన కొంచెం మనకి ముద్ద ముద్దగా అయినాయి కానీ కొంచెం అవి తీసుకొని ఇలా మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి ఇలా పొడి. ఎందుకంటే ఇలా పొడి పెట్టుకుంటేనే లడ్డు అన్నది మనం చేసేటప్పుడు స్మూత్గా లడ్డు బైండింగ్ అవుతుంది అనమాట. అంటే లడ్డు రౌండ్గా నొక్కడానికి ఇలా బూందీలా ఉంటే అవ్వదండి. ఎవరైనా కానీ కంపల్సరీ ఇలా చేసుకోవాలి. లేదు అనుకుంటే చేతులతో ఇలాగా నలిపేయచ్చు అన్నమాట బూందీని, బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక 2 మగ్గులు శనగపిండి తీసుకున్నాను కదా, అదే మగ్గుతోటి 1.5 బూందీ పంచదార తీసుకుని వేసేసుకుని అలాగే ఒక మగ్గు వాటర్ అయితే వేసేసుకున్నాను. వేసుకుని పొయ్యి మీద పెట్టేశాను. పొయ్యి మీద పెట్టేసి అది తర్వాత ఇలాగా ఒక 20 ఇలాచీలు, అలాగే కొంచెం ఏమంటారు అదే ఇలాచీలు పంచదార వేసి మిక్సీ కొట్టేసాను. అది కొంచెం పొడి వేసాను, కొంచెం పక్కన పెట్టాను. అలాగే ఇది పచ్చకర్పూరం అండి, మనకు బయట దొరుకుద్ది షాపుల్లోని పచ్చకర్పూరం అని దొరుకుద్ది. ఆ పచ్చకర్పూరం తెచ్చుకొని పెట్టుకుంటే ఇంట్లో ఎప్పటికైనా కానీ మనకి లడ్డూలకే ఒకటే కాదండి, స్వీట్స్ ఏదైనా కూడా వేసుకోవచ్చు. వేసుకున్నాక తర్వాత పాకం అయితే ఇలాగా జస్ట్ ఎక్కువ అవసరం లేదండి, తీగ పాకంలాగా జస్ట్ పాకంలో వస్తే సరిపోతుంది. అది అయిపోయింది. అయిపోయినాక తీసుకొచ్చి ఇక్కడైతే మేము పెట్టేసుకుని మాల్లోని బూందీకి మనం చేసి పెట్టుకున్న ముందుగా చేసి పెట్టుకున్న బూందీని వేసేసుకుని ఇలాగా కలిపేసుకున్నాము. బాగా ఫ్రై అయిపోయింది. ఇంకొకటండి చెప్పడం మర్చిపోయాను, ఈ బూందీకి కంపల్సరీ మాత్రం శనగపప్పు తెచ్చుకుని ఆడించుకుని వేస్తేనే లడ్డు అన్నది బాగా వస్తుందండి. శనగపిండి ఆడించుకున్న ఉంటేనే బాగుంటుంది అన్నమాట. నేను కూడా అదే చేశాను. శనగపప్పు తీసుకుని ఆడించేసి ఇట్లా బూందీకి అయితే చేశాను. అలాగే పక్కన దాంట్లో నెయ్యి వేసేసి కిస్మిస్లు జీడిపప్పులు వేపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలాగ జీడిపప్పు కిస్మిస్ అయితే నేను బూందీలోనే కలిపేశాను. బాదం జీడిపప్పు మాత్రం లడ్డు పైన పెట్టి నొక్కానండి. వేడిగా ఉంది, చాలా వేడిగా ఉంది, కాలిపోతుందన్నమాట. అయినా కూడా వేడివేడిగా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ పాకం వేసేసినాక కాసేపు మూత పెట్టేయండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసినాక తీసి అప్పుడు మళ్ళీ కలిపి జీడిపప్పులు వేసి కలిపేసినాక లడ్డు నొక్కుకోండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే మాత్రం ట్రై చేయండి. నేను చెప్పినట్టుగా మీ ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా కూడా చేసుకోండి. ఇలాగా బూందీ లడ్డు ఈజీగా అయిపోతుందండి, చాలా ఈజీగా ఉంటుంది, అంత ఈజీగా ఉంటుంది అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన వీడియోలు ఇంకా ముందు ముందు వస్తాయి చూడండి. తర్వాత ఇంకా నేను ఇంకో 100 లడ్డూలకు మాత్రం తర్వాత చేశాను. ఇంకో 130 లడ్డూలు చేశాను కానీ వీడియో పెట్టలేదు. ఇలాగ మొత్తం తీసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూని నొక్కుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే పైన ఇలా లడ్డు నొక్కుతాను, జీడిపప్పు పెట్టి నొక్కాను అనమాట లడ్డూకి. చాలా బాగా వచ్చినాయండి. అలాగే తను మెసేజ్ కూడా పెట్టింది, ఫుడ్ అదే 3 రకాలు చాలా బాగున్నాయని. నెక్స్ట్ నేను బూరెలు పులిహోర ఎలా చేశాను అన్నది అది కూడా చూపిస్తాను, చూసేద్దరు కానీ. ఫస్ట్ అయితే ఇలాగా బూందీ లడ్డు 250 బూందీ లడ్డు వీడియో అయితే చూపించేస్తాను మీకు, చూసేయండి. ఇలాగ ప్యాకింగ్ అయితే అయిపోయినాయి అన్నమాట. లడ్డూలు చేయడము, ప్యాకింగ్ అలాగ క్యాన్లో పెట్టేసి ఇచ్చేసాను అనమాట వాళ్ళకి 250 లడ్డూలుని. నిజంగా అసలు చాలా టైం పట్టింది, చాలా కష్టపడ్డాను. నా కష్టానికి ఫలితంగా మీరు కూడా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.